హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్య అందరికీ హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కదండి. ఈ మధ్య రైస్ తక్కువగా తినాలి అని సరిగ్గా ఎవరు రైస్ తినట్లేరు, ఇలా మిల్లెట్స్ ఎక్కువగా తింటున్నారు. అయితే ఆ మిల్లెట్స్తో మనం దోశను ఎలా చేయాలో చూద్దాము. ఇవి చూస్తేనే అర్థమైపోతుంటుంది కదా మీకు, ఇవేంటో రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకా కొర్రలు. ఇవన్నిటినీ కలిపి మనమైతే దోశ ప్రిపేర్ చేద్దాము. వీటిని మొలకెత్తించిన తర్వాతనైనా మనం చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక నైట్ నానబెట్టి తర్వాతనైనా చేసుకోవచ్చు. నేను అన్నీ ఒక్కొక్క కప్పు అయితే తీసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకొని అన్నిటిని మిక్స్ చేసి వీటితోని జావైనా చేసుకోవచ్చు. నేను జావ చేసిన వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు మనం దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. అలాగే 2 కప్పులు మనం మిక్స్ చేసుకున్న మిల్లెట్స్ తీసుకుంటున్నాను. వీటన్నింటిని శుభ్రంగా కడిగి మార్నింగ్ నానబెడితే ఈవినింగ్కి ఇవి నానిపోతాయి కదా, అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు రైస్ వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు కూడా వేస్తున్నాను. మీకు ఈ వైట్ రైస్ నచ్చకపోతే బ్రౌన్ రైస్ కూడా వేసుకోవచ్చండి ఒక కప్పు. అసలు మీకు రైసే వద్దనుకుంటే మొత్తం మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు. 3 కప్పులు మిల్లెట్సే వేసుకొని కూడా చేసుకోవచ్చు దోశని. ఈ అన్నీ ఇలా నానబెట్టి ఈవినింగ్ వరకు పెట్టాను. ఈవినింగ్ ఇవన్నీ మిక్సీ పట్టాను అనమాట. వీటన్నింటిని విడివిడిగా మిక్సీ పట్టుకుంటే బెటర్ అండి. లేదంటే మీరు గ్రైండ్ చేసుకోవాలనుకున్నా సరే అన్నిటిని విడివిడిగా గ్రైండ్ చేసుకోండి. అన్నీ కలిపి గ్రైండ్ చేస్తే ఈ మిల్లెట్స్ తొందరగా మెదగవన్నమాట, గట్టిగా ఉంటాయి కదా. బియ్యం కూడా అంతే, అందుకని విడివిడిగా గ్రైండ్ చేసుకుంటే బెటరు. నేను అన్నిటినీ గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. అన్నిటినీ విడివిడిగానే గ్రైండ్ చేశానండి. ఇందులో కాస్తంత సాల్ట్ వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని నైట్ మనం ఓవర్ నైట్ మనం కలిపి పెడతాం కదా దోశలకి, అలానే ఇవి కూడా మనం రెగ్యులర్గా తినే దోశలా కాకుండా కొద్దిగా టేస్ట్ వేరేలా ఉంటుంది. అయినా సరే ఇది చాలా హెల్దీ కదా, షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, డైట్ చేసే వాళ్ళు తినొచ్చు. ఇలా కాస్త సాల్ట్ వేసి కలిపి పెట్టామంటే మార్నింగ్కి మంచిగా పులుస్తుంది పిండి. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఈ పిండిని 1-2 రోజుల వరకు వాడుకోవడానికే బాగుంటుంది. ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులు వాడుకుంటాం కదా మనం బియ్యంతో చేసింది, ఇది అలా వాడుకోవడానికి బాగోదు. ఇప్పుడు మూత పెట్టేసి నైట్ అంతా అలా పెట్టేసామంటే మార్నింగ్కి మంచిగా పులిసి ఉంటుందన్నమాట. చూసారా పిండి ఎలా ఉబ్బిపోయిందో.
ఇప్పుడు దీన్ని మనం దోశలు వేసుకుందాము. ఇప్పుడు మీరు ఆయిల్తోనైనా వేసుకోవచ్చు, ఆయిల్ లేకుండానైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇంకా ఈ దోశ పైన క్యారెట్ అలాగే బీట్రూట్ ముక్కలు వేసుకొని ఆనియన్స్ అవి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దోశలు కూడా బాగా వచ్చాయండి. ఇవి మిల్లెట్స్ వేసాం కదా, రైస్ తక్కువ వేసాము, దోశ వస్తుందో రాదో అన్న కంగారేం అవసరం లేదు. మనం రెగ్యులర్గా వేసే దోశ లాగానే పల్చగా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.